కేసీ పెంచలయ్య nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు స్పందన కార్యక్రమంలో భాగంగా యనాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కల్లూరు చిన్న పెంచలయ్య కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ ఐటీడీఏ పీఓ మందారాణి ఉద్యోగ బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి అనేక అక్రమాలకు పాల్పడ్డారని వాటి మీద విచారించి న్యాయం చేయవలసిందిగా వివిధ రకాల అభియోగాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మురళి, చంబేటి ఉష, ఏరాది సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. సస్పెండ్ చేయాలి ఐటీపీఓను వెంటనే సస్పెండ్ చేయాలి. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు నిరసన తెలియజేసినటువంటి ఉద్దేశం ఒకటే, నెల్లూరు ఐటీడీఏ పిఓ ఏదైతే గిరిజనులకు దక్కాల్సినటువంటి నిధులను ఏదైతే దుర్వినియోగం చేస్తూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతా ఉన్నారు. అందుకని మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే నెల్లూరు ఐటీడీఏ పిఓ గారి అవినీతి మీద విచారణ జరిపి ఏదైతే పిఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులను, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే గిరిజనుల కోసం, యానాదుల కోసం ఖర్చు చేయాల్సినటువంటి నిధులను దుర్వినియోగం చేస్తూ ఏదైతే ఐటీడీఏ కార్యాలయం ఉండేటువంటి పిఓ గారు ఒక ఇద్దరు అనుచరులను పెట్టుకొని వాళ్ళ ద్వారా నకిలీ బిల్లులు పెడుతూ ఏదైతే లక్షలాది రూపాయలు గిరిజనులు ఖర్చు చేయాల్సినటువంటి నిధులను దుర్వినియోగం చేస్తూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. అందుకని దీని మీద అన్ని వివరాలతో మేమంతా కూడా పూర్తి వివరాలను సేకరించాం. ఆ వివరాల ఆధారంగా కలెక్టర్ గారికి ఇప్పుడు ఫిర్యాదు చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఐటీడీఏ పిఓ గారి అవినీతి ఏ స్థాయిలో ఉందంటే, నెల్లూరులో ఇటు ఒక 3 నెలల క్రితం ఆదివాసీ దినోత్సవ సభ పెట్టారు. ఆ సభకి 300 నుంచి 400 మంది జనాభా వస్తే ఆ యొక్క 300 మంది జనాభాకు 4,30,000 రూపాయలు భోజనాల కింద ఖర్చు పెట్టినట్టు లెక్కలు చూపారంటే ఆమె అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఏదైతే గిరిజనులు అభ్యున్నతికి ఖర్చు చేయాల్సినటువంటి నిధులను వేరే కార్యక్రమాలకు ఖర్చు చేస్తూ తన అనుచరుల ద్వారా దొంగ బిల్లులు పెట్టుకొని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఈ సందర్భంగా దాదాపు 50 లక్షల రూపాయలు మేర అవినీతి జరిగిందని చెప్పి మా దగ్గర పక్కాగా వివరాలు ఉన్నాయి. ఆ వివరాలన్నింటినీ కూడా ఇప్పుడు మేము కలెక్టర్ గారికి ఇవ్వబోతా ఉన్నాం. అందుకని ఏదైతే ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అమాయకులైనటువంటి పేదలైనటువంటి గిరిజనుల అభ్యున్నతికి, వాళ్ళ ఆరోగ్య విషయాలకు, వాళ్ళ ఖర్చులకు, గిరిజనుల కాలనీల్లో మౌలిక వసతుల కల్పనకు కేటాయించాల్సినటువంటి నిధులను ఇష్టానుసారంగా అడ్డరీతిగా ఇతర కార్యక్రమాలకి వాడుకుంటూ నకిలీ బిల్లులు పెట్టి లక్షలాది రూపాయలు దుర్వినియోగం చేస్తున్నటువంటి అవినీతి కుబేరురాలు ఐటీడీఏ పీఓను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అధికారులను కోరబోతా ఉన్నాం. అధికారులు చెప్పేటువంటి ప్రతిస్పందన స్పందన ఆధారంగా భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతుందని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరూ ఒకటే కోరుతా ఉన్నాం, ఐటీడీఏ అంటే పేద గిరిజనులకి అభ్యున్నతికి కృషి చేయాలి, ఆ కాలనీలో మౌలిక వసతులు కల్పించాలి, ఆ కాలనీలో కరెంటు వసతులు లేకపోతే కరెంటు వసతి కల్పించాలి. ఇలాంటి ఏవి చేయకుండా ఏదైతే నకిలీ బిల్లులు, దొంగ బిల్లులు పెట్టుకుని దాదాపు 50 లక్షల మీద దుర్వినియోగం చేశారు. అలాగే ఇంకా మరికొన్ని విషయాలు కూడా వివరాలన్నీ ఉన్నాయి, వాటన్నిటిని కూడా బయటికి తీస్తూ ఉన్నాం. వాటన్నిటిని బయటికి తీసి ఖచ్చితంగా పీఓని ఇంటికి పంపేంత వరకు మా యొక్క పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇది ఏదైతే కలెక్టర్ గారిని కలిసి ఫిర్యాదు చేసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ జిల్లాలో 4 లక్షల మంది యానాదులు ఉన్నారు, 1500 యానాది కాలనీలు ఉన్నాయి. ఈ యొక్క కాలనీల అభ్యున్నతికి ఐటీడీఏ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తే ఈ ఐటీడీఏ కార్యాలయంలో గిరిజనులకు కాకుండా, గిరిజనులకు అభ్యున్నతి ఖర్చు చేయకుండా అధికారులు వాటాలు వేసుకుని జేబులు నింపుకున్నటువంటి దుస్థితి నెలకొని ఉంది. ఈ దుస్థితిని మేము ఏ రోజు చూడలేదు.